అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి మన Jabardasth వార్తలలో ఇవాళ మంచి మంచి ముచ్చటే పట్టుకొచ్చిన ఆ మరొకటి చూడు రే. మరి ముందుగానైతే తలకాయ వార్తలు ఏందో చూద్దాం. మరి వీళ్ళు డ్రైనేజీ నీళ్ళే తాగుతుర్రట, జగన్ రాజీనామా చేస్తాడట, మోడీ ప్రభుత్వము కూలిపోతుందట, ఓ కేఫ్ నువ్వే నా లైఫ్, మల్లారెడ్డి గా పార్టీకి పెబ్బ కాబోతుండట, రావన్న గీత లచ్చువన్న దాటనట్టు సోమన్న నీ గీత దాటితే నేను ఒట్టు అని వాయ్య అవురుకొని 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 బిర్ర పట్టుకొని కళ్ళ పంట నీళ్లు కారుస్తుండులా. ఏందో ఏం కథ చూద్దాం పని.
అన్నా సోమన్న, నేను లీడర్లకు ఛాయలు బిస్కెట్లు అందించే కార్యకర్తనన్నా. అన్నా సోమన్న, నేను బీజేపీ జెండాను గుండెలో పెట్టుకొని మోసుక తిరిగిన కార్యకర్తనన్నా. అన్నా సోమన్న, ఇంకా అంతకంటే ముఖ్యంగా మళ్ళీ ఒక మాట చెప్తున్నా సోమన్న, నేను ఎవరినే నీ శిష్యుణ్ణి అన్నా, నీ శిష్యుణ్ణి. నన్ను ఈ స్థాయిలో ఇవాళ నిలబెట్టావన్నా. ఇవాళ ఒక కార్యకర్త స్థాయి నుంచి ఇవాళ నేను కేంద్ర మంత్రిగా ఎదిగిన అంటే నీ దీవెన ఉందన్నా, నీ ఆశీర్వాదం ఉందన్నా, నీ చల్లని చూపు ఉందన్నా. అగో గా బలం ఉంటేనే ఇవాళ నేను ఇంత పెద్దోన్నయినా అన్నా. ఇవాళ నన్ను పెంచి పోషించినవన్నా సోమన్నా. కానీ గతంలో నేనేమన్నా తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే మాత్రం నన్ను క్షమించు అన్నా, నీ పాదాలకు వందనాలు, పదివేల పబ్బతి అని వామ్మా సోము వీర్రాజు అన్నను మెసలకుంట పట్టుకుంటుల్లా శ్రీనివాస వర్మ. ఇక నిన్న క్యాబినెట్లో వచ్చా కదా మంత్రి పదవి, ఇక కేంద్ర మంత్రి అయిన కాంచెల్లి ఇక నేను దండం పెడితే ఇక నన్ను ఇట్లా చేసిండు అట్లా చేసిండు, ఈ సలహా ఇచ్చిండు ఆ సలహా ఇచ్చిండు, నాకు ఎన్నో సూచనలు ఇచ్చిండు, నా బతుకు మార్చిండు, ఇవాళ నన్ను ప్రబుద్ధిని చేసిండు అని పాపం శ్రీనివాస వర్మ సోమవీర్రాజు కాళ్ళు పట్టుకొని లేస్తలేడులా. మొత్తానికైతే ఈ రకంగా సోమవీర్రాజు అడుగుజాడల్లో నడుస్తా, ఏదన్నా తప్పులుంటే క్షమించు, ఇప్పటికైనా నీ సలహాల మీదనే నేను నడుస్తా అన్నట్టుగా ఈ రకంగా ఆంబాయం పోసుకుంటుండులా శ్రీనివాస వర్మ. కానీ మొత్తానికైతే గురు శిష్యుల బంధం అయితే బలంగానే ఉందుల్లో. ఆ
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కార్యకర్తలు విజయం అండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను సార్, నన్ను గైడ్ చేయండి అంతా. వాళ్ళు ఏ పొరపాటు జరిగిన ఉంటుంది. Super, great.
ఊగుగాను ఈ పాడిగాను వాంతులు దస్తులు ఈ కారంగా అవుతుంటే ఆసుపత్రిలో పడుతున్నాం ఎందుకురో అనుకున్నాం. కానీ గిందుకా ఇక ఉత పుణ్యానికి శరీరం మీద దద్దులు వచ్చి పాడవుతున్నాయి ఎందుకో అనుకున్నాం. ఇగో గిందుకాట. ఇక చూడు
అరే రే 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 రే
పట్నం హైదరాబాద్లో జాంబాగులో అధికారుల మీద జనాలు ఏసేదే రాయి పోసేదే మన్నాడనుల్లా వాళ్ళ ఉసురు వాళ్ళ గోస పంచుకుంటున్నారట అధికారులు. కనీసం తాగనీకి నీళ్ళ సమస్యను కూడా తశ్వ చేస్తలేరంటే ఇక ఈ అధికారులు తడిబట్టేసుకొని మొద్దు నిద్రపోతున్నారనుల్లా పాపము. మంచి నీళ్ళల్లా డ్రైనేజ్ నీళ్ళు కలిసి పాడైతున్నాయట. ఇక ఎట్లా పాడైతాయి? పాడైపోని ఇప్పటికే జనాలకు దద్దుర్లు, బెందులు, గోకుడు, మన్ను మశాడం లేచి దవాఖానా పాలవుతుర్రట. ఇక మేము దవాఖానా పాలవుతున్నాము, మా డబ్బులు వరుస్తున్నాయో, మా జేబులు కాలవుతున్నాయో, జర ఈ నీళ్ళ సంగతి చూడురో అని మొరో మొరో మొత్తుకొని పాడైనా కానీ ఇంతవరకు కసిగంతలేరట అధికారులు. ఇక మొత్తానికి మంచి నీళ్ళల్లా డ్రైనేజ్ నీళ్ళు కలిసేసరికి ఇక లేనిపోని రోగాలు దాపురమవుతున్నాయట నొల్ల జనాలకు. ఇక మరి ఎట్లయితుందో ఎట్లా పోతుందో కానీ మొత్తం మీద జనాల ఉసురు పంచుకుంటున్నారు అధికారులు. నాకు గా పదవే కావాలి, నాకు మాత్రం గా కొలువే కావాలి, గదైతేనే నాకు గమ్ముతుంది, దాని మీద ఉంది నాకు మోజు అని వామ్మో పవన్ కళ్యాణ్ అయ్యా నీ దండం పెడితే పరితపిస్తా ఉండాట. మరి ఏం పదవో ఏం కదో ఇందా పరి. హా ఎద్దోడు ఎద్దుకేడిస్తే ఎవడో కొవ్వుకేడ్చినట్టు ఇక పవన్ కళ్యాణ్ అయ్యా ఫలాని పదవి కోసమే ఏడుస్తున్నాడ నుల్లా, ముఖమంతా రాజేసుకుంటుండట చంద్రబాబు తోటి నాకు గదే కావాలి నాకు గదే కావాలి అని పబ్బతి పడుతుండట. ఇక మొత్తానికైతే మరి ఇక పవన్ కళ్యాణ్ అయ్య మనసులో ఏముందంటే నాకు మాత్రం డిప్యూటీ సీఎం కావాలి, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని కావాలి, నీతో పాటు సరిగ్గా నేను ఉండాలి, నేనేమన్నా మోతాదుగా ఉన్నానా, నేనేమన్నా చిన్న సన్నగా ఉన్నానా, నేను కూడా తగ్గ ఫార్ మీదనే బంపర్ మెజారిటీ తోటి గెలిచిన, జనాలు నన్ను ఆదరించిరు, జనసేనాని జనాలు కడుపులో పెట్టుకొని గుండెలో పెట్టుకొని కాపాడుకున్నారు కాబట్టి అందుకనే నాకు మాత్రము అసలు సిసలైన పదవి ఉప ముఖ్యమంత్రి కావాలి, ఇంకా వేరేది ఏది ఇచ్చినా నేను నచ్చను మెచ్చను అని కుండ బద్దలు కొట్టి చంద్రబాబు చెవులు వేసినటనులా పవన్ కళ్యాణ్ అయ్యా. ఇక అంటారు చూడు, ఎంకటి ఎంకటి ఆడునవే అంటే నీ అబ్బటే ఉంది కుంపటి అన్నట్టు ఇక పవన్ కళ్యాణ్కి అయితే నీ దండం పెట్టి ఉప ముఖ్యమంత్రి పదవి మీదనే జీవి గుంజుతా ఉందట నుల్లా. చూడాల మరి రాంగ పోంగ మరి ఈ పంచాయతీ ఎందాకైతుందో ఎట్టెట్టవుతుందో ఏం కాదో మరి నారచంద్ర చెవులు ఊపి ఆ అంటాడా ఉత్తబూర చేస్తాడా చూద్దాం రేపు రేపు. ఓ లకమా ముంగ మురిసిరామా పడద గుర్తియారు కదా అన్నట్టు. అరే నేను ఈడ కాదు ఆడ కాదు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తా, ఎట్టుబడి సిద్ధం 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 సిద్ధం, ఆ యుద్ధానికి సిద్ధము, నేను గెలిచేది ఖాయము అని పాపం జగన్ ఏమంటా అంగలార్చిండో కానీ ఇప్పుడు అసలుకే ఎసరు వచ్చింది, రాజీనామా కాడికే వచ్చిందట జగన్. అమ్మర కొడుకు ఇక చూడు, మీరు తోడేళ్ళ మందలాగా ఎంతమంది వచ్చినా ఎంతమంది గుంపు కట్టుకొని వచ్చినా ఏం చెయ్యలేరు, నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నా, సిద్ధం సిద్ధం మళ్ళీ గెలుస్తాం, సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తా, అది కూడా వైజాగ్లో చేస్తా అని శపథాలు చేసిండు జగన్. కానీ ఏమైంది, పదకొండు మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయిండులా. ఇక మరి రాజకీయం అన్నప్పుడు గెలుపు ఓటమి సహజమే. ఇక ఈ కథ ఇట్లా ఉంటే ఒరి పాడైపోరు గారు నారచంద్రయ్య పగ్గాలు చేపట్టినాక రేపో మాపో జగన్ను అక్రమ ఆస్తుల కేసులో మరి ఆ
బెయిల్ కూడా రద్దయ్యే కోపుంది కాబట్టి ఇక మరి ఏం చేయాలి, ఎట చేయాలి, రేపో మాపో నన్ను చంద్రబాబు ఏం ఊకోడు, మరి నేను నిట్ట నిలువున ఆయన ఏడిపిస్తే ఇక ఆ పాపం నాకు మళ్ళా చుట్టుకుంటట్టే ఉంది, ఎటువంటి నన్ను జైలుకు తోలుతారు అని ఇక జగన్ ఏం ఉపాయం చేసుకొస్తుండంటే ఇక పగ్గాలు వైసీపీ పార్టీ పగ్గాలు పెత్తానమంతా భారత్కి అప్పచెప్దామని చూస్తుండట. మరి భారతి మాట ఎవరన్నా ఇంటరా అంటే ఎవరు ఈనే కోపు లేదు, ఏ ఎమ్మెల్యే ఈనే కోపు లేదు. కాబట్టి మళ్ళా పులివెందులలో ఉప ఎన్నికలు పెట్టి భారతిని ఎమ్మెల్యేగా గెలిపించి వైసీపీ పార్టీ పగ్గాలు ఆమెకిద్దామని చూస్తుర్రుల్లా. అరే ఇంతకాడికి వచ్చింది కథ, ఎట్లా ఏంది ఏం కథ, తోడబుట్టిన శల్య ఉందే అమ్మ ఉందే ఏంది ఏం కథ అంటే మరి తోడబుట్టిన శల్య ఆనాడు జగన్ జైల్లో ఉంటే ఈమె పార్టీని భుజం మీద చేసుకొని పాదయాత్ర చేసి భుజస్కంధాల మీద వైసీపీ పార్టీని నడిపించి ముందు నడిచింది శల్యే. ఆనాడు శల్య షర్మిల అట్లా ఉండే దగ్గరకు ఉండే కాబట్టి చేసింది. మరి ఇప్పుడు శల్య దూరం అయింది. ఇక మరి అమ్మ ఏం చేస్తుంది, చేతగానామా ఏదో మీది మాటకే అన్నా కానీ లోపల మొత్తం శల్య మీదనే ప్రేమ ఉందట. మొత్తానికి జగన్ బతుకు అగమ్య గోచరంగా అయిపోయిందట. నుల్లా రాంగ రాంగ మరి జగన్ ఎన్ని కేసులు పోవాలనో, ఎన్ని జైలు పోవాలనో, ఇంకేం కథ నడుస్తుందో, ఇంకెట్ట సంగతో చంద్రబాబు నాయుడు మొత్తం పగ తీసుకుంటట్టే ఉండుల్లా ఈయన కాలంలో.
ఈ రోజా ఎటువైపు పాడు కావచ్చు, ఒరేకో ఏ అర్రల దాచుకుంది, ఏ త్వరలో దాచుకుంది, ఒరేకో లేకపోతే భూమి గుచ్చుకొని పోవచ్చునా. అసలు ఎక్కడ పోయింది ఈ రోజా అనేది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాలకు నిద్ర పడలేదట రోజామ్మని చూడక. మరి రోజమ్మ ఏడు పోయిందో ఏం కథ మనం విందాం పరి.
రోజక్క నువ్వు యాడికి పోయినావు, రోజక్క నువ్వు ఎక్కడ ఉన్నావు, రోజక్క నువ్వు యాడికి పోయినావు, రోజక్క నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏపీలో మాత్రము నీ రూపురేఖ కానొస్తలేదక్కా, ఏపీలో మాత్రం నీ రూపురేఖ కానొస్తలేదక్కా, రోజక్క నువ్వు యాడికి పోయినావు, రోజక్క నువ్వు ఎక్కడ ఉన్నావు, నమ్ముకున్నోళ్ళే రోజక్క నిన్ను నట్టేట ముంచిర రోజక్క, నమ్ముకున్నోళ్ళే రోజక్క నిన్ను నట్టేట ముంచిర రోజక్క, సొంత పాటలే రోజక్క నిన్ను గంగలా గలిపిర రోజక్క, సొంత పాటలే రోజక్క నిన్ను గంగలా గలిపిర రోజక్క, నమ్మించి నమ్మించి రోజక్క, నమ్మించి నమ్మించి రోజక్క నిన్ను ఇంత పని చేసిరా రోజక్క, నిన్ను ఓటమి పాలు చేసిరా, నిన్ను ఓటమి పాలు చేసిరా, మొగము ఎక్కడా పెట్టుకోవాలని మొగము నీకు లేవకుండా, ఎక్కడ నువ్వు పెట్టకుండా ఎవరికి చూపించకుండా, నేలకు వేసుకొని నువ్వు ఎక్కడ పోయినావు రోజక్క, నేలకు వేసుకొని నువ్వు ఎక్కడ పోయినావు రోజక్క, తలకాయ కిందికి దించి నువ్వు యాడికి పోయినావు రోజక్క, తలకాయ కిందికి దించి నువ్వు యాడికి పోయినావు రోజక్క, చెన్నైకి నువ్వు పోయినవని వాసన వస్తుందట నమ్మ, చెన్నైకి నువ్వు పోయినవని వాసన వస్తుందట నమ్మ, ఎందుకు నువ్వు పారిపోయినావు చెప్పవా మా యక్క రోజక్క, ఎందుకు నువ్వు పారిపోయినావు చెప్పవా మా యక్క రోజక్క. రోజక్క పని ఇగో గీడికి వచ్చింది కథ. లాస్ట్కి వస్తారు కల్లా ఉన్న ఊరు నిడిచిపెట్టి పరారైపోయిందట పక్క రాష్ట్రము. మరి ఎక్కడ ఏం చేయమంటారు, ముఖం తిప్పుకో వస్తలేదట, ముఖము నేలకేసుకొని పోవాల్సి వస్తుందట. అందుకనే నిమ్మలంగా కొన్నాళ్ళు ఉందామని ఇగో చెన్నై పోయిందట రోజక్క. ఏడికి వచ్చింది చూడురి రోజక్క బతుకు కొసకు.
ఇక మోడీ సార్కు మొత్తం మీదనైతే ఎంతో కొంత దెబ్బ తగిలింది, ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే మరి మెజార్టీ రాకపోయి ఎన్డీఏ కూటమితోటే ఇప్పుడు ఆయన మళ్ళా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. కానీ ఈ ప్రభుత్వము సంవత్సరం లోపలనే కూలిపోతుందట. అబ్బరకొండ, మరి ఇది ఎవరంటారు, ఏంది ఏం కథ అంటే ఇందాం మరి.
ఎన్ని వేషాలు చేసినా, ఎన్ని కథల పడ్డా, ఎన్ని జిమ్మికులు చేసినా మోడీ ప్రభుత్వం మాత్రము ఏడాది లోపలనే కుప్పకూలిపోతుందని చెప్పుకొస్తుండుల్లా ఆ పార్టీ ఆ లీడరు సంజయ్ సింగ్. కొని పాడైపోను ఇట్టట సంగతి, ఇదేం కథ, అంత బ్రహ్మాండంగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిండు మోడీ అని దేశమంతా మురుస్తుంటే మరి ఆ పార్టీ సంజయ్ సింగ్ గిట్ల మాట్లాడేంది ఏం కథ అనుకుంటారు కదా పబ్లిక్. ఇక మరి గుమ్మా జకాని గుంపు కట్టుకుండు, ఆయనకు సరిపడా మెజార్టీ రాలేదు. ఆ కాబట్టి ఈ గుమ్మా జకాల కొంతమంది శక్తులు ఉన్నారు. ఆ ఈ శక్తులు ఏదో ఒక రోజు విచ్ఛిన్నమవుతారు, కథ మొదటికే వస్తుంది, మోడీ ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది ఏడాది లోపలనే అని అనుకొస్తుండ్రులా. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఆ పార్టీ సంజయ్ సింగ్ చెప్పినట్టే అవుతుందా లేకపోతే ఇంకా కొనసాగుతుందా అనేది మునుముందు తెలుస్తుందిలా.
प्रधानमंत्री जी ने जब से कहा कि उनका जन्म बायोलॉजिकल नहीं है, वो अवतार हैं, भगवान से भी बढ़कर अपने आप को मानने लगे। उनकी पार्टी गाना गा रही थी कि जो राम को लाए हैं हम उनको लाएंगे। इतना अहंकार हो गया कि भगवान श्री राम को लाने का दावा करने लगे। इतना अहंकार हो गया कि भगवान जगन्नाथ जी उनके भक्त हैं, ऐसा दावा करने लगे। तो आज बजरंगबली का दिन है, मंगलवार का दिन है और उनको।
ఇక ఇప్పుడు ఏపీలో నీ జనాలు చల్లగుండా గంపంత కన్ను పెట్టుకొని ఇదే పని అట, ఒకటే తొంగి చూస్తున్నారట, ఒకటే వంగి వంగి చూస్తున్నారట. ఏంది ఏం కథ అంటే ఒక ఫోటో అట. అమ్మ ఫోటోని తొంగి చూడవలసిన అవసరం ఏముంది అంటే మరి దానికి అంత ఉంది ఇప్పుడు కథ. మరి అది ఫోటో ఎక్కడి ఫోటో, దాని మీద ఏం రాసి ఉంది, ఏం కథ మనం కూడా చూద్దాం పని.
ఇక నిన్ని అలా ఏపీలో ఒకటే గుసగుస నడుస్తున్నాడు నుల్లా. నారచంద్రయ్య చేతికి పగ్గాలు వచ్చా కదా, ఏ గప్పటి కానుంచి వెళ్ళి ఏపీలో అడుగడుక్కు ఓ జగను మా ఓట్లు నీకే వేసినామయ్యా, కానీ మరి మా ఓట్లు ఏమైపోయినాయి, నీకు వల్లేదు, అసలు ఏం కుట్ర జరిగింది, ఈవీఎంల తప్ప లేకపోతే అధికారుల తప్ప లోపటంగా ఏమన్నా జరిగేనా, అసలు ఎట్లా జరిగే ఏం జరిగే మాకైతే ఎక్కడ వశపడతలేదు, మా ఓట్లు మాత్రం నీకే వేసినాం సారు, ఈ కుట్ర ఎక్కడుందో దీన్ని ఛేదించాలి సారు అన్నట్టుగా ఈ రకంగా అడుగు అడుగున ఇగో పోటువలు పెట్టి ఇంకో ఈ రకంగా దర్శనం ఇస్తున్నాయట నువ్వు. చూడాలి మరి ఈ తప్పిదం ఎక్కడ జరిగింది, ఏంది ఏం కథ, నిజంగానే వీళ్ళు ఓట్లేసిర్రా లేకపోతే వేస్తే ఏమన్నా కుట్ర జరిగిందా, లేకపోతే ఉత్తపుణ్యానికే ఇట్లా పెట్టి మంది మీద బదనాం నూకుతుర్రా అనేది ఇక ఏపీ జనాలు ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట నువ్వులా. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో మొత్తానికైతే ఇప్పుడు ఎలక్షన్ సంఘపోలు మాత్రం దీని మీద మరి స్పందించి ఏమనుకొస్తారు, ఏంది ఏం కథ అనేది ముందర పండు చూద్దాములా.
ఏహే, నీకెందుకు మాజీ మంత్రి మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యే, అబ్బో ఇక ఆయన ఆకాశానికి అంతలేడాట, భూదేవి మీద వంతలేడాట. ఎందుకు అంటే ఆయన రేపో మాపో ఒక పార్టీకి పెప్ప కాబోతున్నట. ఆ మరి గట్ల వచ్చింది అర్ధమరాత్రి ఫోన్ వచ్చింది. మరి ఆ ఫోన్ ఎవరు చేసిర్రు, ఏంది ఏం కదా, ఏ పార్టీ అయిందా మరి?
వరేకో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పటేలు కారు దిగి సైకిల్ ఎక్కబోతున్నాడు నువ్వు, నీ చిత్రం సల్లగుండు, ఇది ఎక్కడి కథరు నాయనా అంటే నిజమే నాటనులో. ఇక మరి ఇది పుకారు అయితే లేచింది, చంద్రబాబు నాయుడు అట మల్లారెడ్డి పటేల్కు ఫోన్ చేసిండట, ఈసారి ఎటనైనా చేసి నువ్వు మొత్తం మీద తెలంగాణ పెబ్బవై సైకిల్ని నడిపించే బాధ్యత నీకే ఒప్పచెప్తున్నా, మరి నువ్వు ఏం చేస్తావో ఏం కథో, తెలుగుదేశాన్ని మాత్రం తెలంగాణలో మరి గంగల కలుపుతావా లేకపోతే పైకి లేపుతావా, నీకు వదిలిపెడుతున్నా, ఏమంటావు మల్లారెడ్డి పటేలా అంటే అమ్మని దండం పెడితే ఇది ఎట్లా ఉంది అని మల్లారెడ్డి పటేల్ కూడా దీనికి జర్ర గంగెద్దోళ్ళే తలకాయ ఊపిండు అనే పుకార మాత్రం బయటకు వచ్చిందిలా. హబ్బరకొండ మొన్నటిదాకా జై కేసీఆర్ జై కేసీఆర్, కేసీఆరే నా దేవుడు, కేసీఆరే నా ప్రాణము, కేసీఆరే నా ఊపిరి అన్న మల్లారెడ్డి పటేలు ఇప్పుడు సైకిల్ ఎక్కబోతున్నాడు నువ్వు కారు దిగి. ఇక మరి కారు కథనేమో పాత ఇనుప సామానుకు అమ్ముకునే కాడికి వచ్చింది కథ, ఇక లాభం లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఏమో దగ్గరికి రానిస్తలేరు, ఇక ఎట్లా చేయాలి ఏం చేయాలి మరి. ఇక ఏపీలో పలుకుబడి ప్రచారం ఉంది కాబట్టి షెడ్డో పడ్డో ఇక మరి గురు శిష్యులు ఆ రేవంత్ రెడ్డి ఇక మరి చంద్రబాబు నాయుడు చెప్తే ఇంటాడు కాబట్టి, గురువు చెప్తే ఇంటాడు కాబట్టి ఎట్టనన్నా చేసి ఇళ్ళకన్నా పోతే నాకేమైనా ఫాయిదా అవుతుంది, రేపు రేపు నా మీద కేసులు బోసులు కాకుండా. ఆ ఎంత మంచి ఉపాయం మీద ఉన్నాడు మాజీ మంత్రి మల్లారెడ్డి పటేలు, తక్కువ ఏం కాడు మల్లారెడ్డి పటేలు. ఇక రేపో మాపో ఇక సైకిల్ ఎక్కినట్టే అనుకో రాదు ఇక.
ఇక నిన్న మొన్నటి దాకా ఎట్లా ఉండే కథ, పని లేక పటేలు పోతే పాత గోడలకు పూత పెట్టమన్నట్టుండే నీ పాడైపోని ఏది మన టమాటా సంగతి. వాంబో ఏం టమాటా, ఈ టమాటా చల్లకుండా రాశి దానికి రంగారాంది అన్నారు. కానీ ఇప్పుడు ఆ టమాటా పోయి కొటారు కొమ్మల కూర్చుంది అడవులో. ఆ మరి ఏందో ఇందా పని టమాటా కథ.
నా పేరు టమాటా, నేను వినను ఎవరి మాట. నా పేరు టమాటా, నేను వినను ఎవరి మాట. నా పేరు టమాటా. కొండెక్కి నేను వింటే తొంగి తొంగి చూస్తున్నారా, కొండెక్కి నేను ఉంటే తొంగి తొంగి చూస్తున్నారా, అందనంత ఎత్తులో ఉంటే హరిగోస పడుతున్నారా, అందనంత ఎత్తులో ఉంటే హరిగోస పడుతున్నారా. నేను లేనిది మీ ఇల్లు ఎట్లా గడుస్తుంది, నేను లేనిది మీ ఇల్లు ఎట్లా గడుస్తుంది, నేను నా బలము పెరిగిపోతా ఉన్నది. నా పేరు టమాటా, నేను వినను ఎవరి మాట. నా పేరు టమాటా. వాయు టమాటా బలం సలగుండా చిన్న సనగా లేదేముర్రో. టమాటా మొత్తం కొటారి కొమ్మల కొండెక్కి కూసుందుల్లా టమాటా. వామ్మో, మార్కెట్లో ఇప్పుడు టమాటాను మందలిచ్చే వశం లేదు. టమాటా ధర ఎంత అనుకుంటున్నారో? టమాటా ధర ఇప్పుడు ఎనభై రూపాయల కిలాట. అబ్బా, ఇక గిసోని టైంలో టమాటాను కొనుక్కొచ్చి ఇంట్లో కూర వండుకొని తినేయాల నాదుల్లా. వామ్మో, టమాటాకి ఏం గిరాకీ వచ్చే.
కనిపెంచిన అమ్మ మీద ప్రేమ లేదు, కట్టుకున్న దాని మీద ప్రేమ లేదు, కడుపులో పుట్టిన పిల్లల మీద కూడా ప్రేమ లేదు. కానీ వీళ్ళకు గీదాని మీద ఉందట అసలైన ప్రేమ. ఇక చూడు,
ఎక్కడున్నావే ఏ చోట దాసిర్రే, ఎక్కడున్నావే ఏ చోట దాసిర్రే, ఎక్కడున్నావే ఏ చోట దాసిర్రే, బ్లాకులో నిన్ను అమ్ముకుంటుర్రే, కొత్త బ్రాండ్లను మార్కెట్లకు తెచ్చి నిలువున గొంతును ఎండబెడుతుర్రే. ఎక్కడున్నావే ఏ చోట దాసిర్రే, ఎక్కడున్నావే ఏ చోట దాసిర్రే. రావే రావే కేఎఫ్ బీరు, నువ్వు దొరికితే నా బాధ చల్లారు. రావే రావే కేఎఫ్ బీరు, నువ్వు దొరికితే నా బాధ చల్లారు. అబ్బరా బాబ్రే, కేఎఫ్ బీరు వ్యవహారము కొటారి కొమ్మల మీదుగానే పోతుంది కానులా నీ అన్యాలం పాడువాడా. కేఎఫ్ బీరును అందకుండా పొందకుండా చేసి దళారుల చేతుల్లో కీలుబొమ్మగా చేసి నీ పాడువాడ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటున్నాడనులా ఈ దగులు బాజిగాళ్ళు.
తాగుబోతుల నోట్లే మట్టి వచ్చా కదరా పాపం. సర్కారు సగం సంసారాన్ని వాళ్ళే నూక్కొస్తుండ్రు. ఇక గిట్లా చేస్తే వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళ బతుకు ఎట్లా కావాలి? అబ్బా, ఇంకా మీదంగా కొత్త రకం బీర్లను తెర మీదకి తీసుకొచ్చి వాటి మీద డెబ్బై రూపాయల కమిషన్కు కకృతి వాడి తాగుబోతులకు తండ్లాడ పెడుతుర్రులా వీళ్ళింట పీనిగెళ్ళ దళారులు. చూడురి పాపం. ఇగో అన్న కూడా ఏమనుకొస్తుండో.
అన్న కేఫ్ లైట్ ఉందా?
కేఫ్ ఉన్నాయి బ్రో, కేఫ్ లైట్.
అన్న కేఫ్ ఉందా? అన్న కే కేఫ్ లైట్ ఉందా? అన్న కేఫ్ లైట్ ఉందా? అన్న కేఫ్ ఉందా? అన్న కేఫ్ లేదా? కేఫ్ ఉందా? కేఫ్. ఇంత ఫేమస్ బీర్ అయిన ఈ బీర్ని తెలంగాణలో ఎక్కడ కూడా దొరకకుండా చేస్తారు. ఒక పది వైన్స్ తిరిగి వస్తే ఎక్కడ కూడా ఈ బీర్ దొరకలేదు. పైగా ఇప్పుడు అంటర్ బీర్ అని, అదేవిధంగా బిర్యానీ బీర్ అని కొత్త బీర్లు తీసుకొచ్చారు. ఆ కొత్త బీర్లకు ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై దాకా ఉంది. అంటే పైన ఈ one fifty plus seventy rupees, ఆ సెవెంటీ రూపీస్ ఇప్పుడు ఏ మంత్రి జోబులోకి పోతున్నాయి, ఎవరి జోబులోకి పోతున్నాయి అనేది కూడా ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది, ఏమని, ఈ బీర్ ఎక్కడ దొరికిందని. ఈ బీర్ కోసం ఒక బార్కు వెళ్తే అతను రెండు వందల నలభై రూపాయల కాస్ట్ వేస్తున్నాడు. అంటే ఇప్పుడు తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి.
అరే రే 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 రే, గొంగిడి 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 పాడయ్యను. ఇప్పటికే పటేలమ్మ పదవి ఊసిపోయి ఎట చేయాలి ఏం చేయాలని ఎత్తి చేతులు పెడుతుంటే పోనీ పటేల్ పదవి కూడా ఎసరు వచ్చిందట. నువ్వు ఏడ తట్టుకోవాలి, ఎట చేయాలి? వా అమ్మ చూడురి పాపం ఈ పటేల్ కథ ఎట్ట ఉందో. ఓషి పాడుపడగారా, అసెంబ్లీ ఎలక్షన్లలో కారు మూలకు వాడి జంగు బట్టే కాడికి వచ్చింది కథ అని ఇక ఈ నోట ఆ నోట అనుకుంటుంటే సరేలే ఇక ఏదో పెద్ద మనిషి బస్సు యాత్ర పెట్టి జనాలల్లో కలిసి ఏదో చేద్దామన్న ఆలోచనతోటి ముందుకు పోతుండు, పార్లమెంటు పండుగలో పతారా చూపిస్తాడు అని అనుకుంటే మళ్ళా పార్లమెంటు ఎలక్షన్లలో కారు చల్లకుండా పాత ఇనుప సామానుకు అమ్ముకునే కాడికి వచ్చింది ఎవర్ర కథ. ఇక చూసిర్రా నీ పాడు వాడ పాపం. డిసిసిబి చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై అవిశ్వాసం తీర్మానం పెట్టాలని దండోర మోగిస్తున్నాడు డైరెక్టర్లు. ఓ నీ గాశారం పాడైపోనుగారా, ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా పద్నాలుగు మంది డైరెక్టర్లు పగబట్టిర్రాట మహేందర్ రెడ్డిని. ఇక ఎట్లయితే మొన్ననే పటేలమ్మ కొలు ఊసిపోయి మళ్ళీ ఇప్పుడు ఈ పదవికి ఎసరు పెట్టిర్రు. అయ్యో రామా నమో రామచంద్ర ఆయన కాడికి వచ్చిందిరా గొంగిడి మహేందర్ రెడ్డి కథ చూసిర్రా. రాంగ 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 కారు కథ ఎందాక వచ్చిందో చూడురి పాడియన్.
ఆ ఎటులా మన Jabardasth varthalu ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా మళ్ళీ గిదే వస్తా. అంతవరకు మాత్రం మీరు మానక మరొక చూస్తూనే ఉండరు mana telangana tv. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.